అందరికీ నమస్తే. Digital Stories కి స్వాగతం. ఈ రోజు మనం వినబోయే కథ పేరు తెలివైన కోడలు. రచయిత్రి భారతి రామచంద్రుని గారు రాశారండి ఈ కథని. ఈ కథ మ్యాగజైన్ స్టోరీ. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? కాస్త కూడా నమ్రత మర్యాద లేదమ్మా, ఎలా పెంచుతారో ఏమో. అడిగిన దానికి పుల్ల విరిచినట్లు సమాధానాలు చెప్తూ ఉంటారు ఈ కాలం పిల్లలు. ఏం నేర్చుకుని వస్తారో. మూతి మూడు వంకర్లు తిప్పుతూ జనాంతికంగా మాట్లాడుతుంది మహాలక్ష్మమ్మ. ఎవర్నే అమ్మా శ్లేషార్థాలతో ఆడుకుంటున్నావు? అప్పుడే ఇంటికి వచ్చిన కొడుకును చూసి గతుక్కుమంది మహాలక్ష్మమ్మ. శృతిని గురించి లేరా, ఏదో గుర్తుకొచ్చి అనుకుంటున్నాను. సరేలే, ఎవరి గురించి అయితే నాకెందుకు గాని నా కాఫీ నాకిచ్చేయ్ నాటకీయంగా అంటూ తన రూంలోకి వెళ్ళాడు. మంచం మీద కూర్చున్న స్వాతి కళ్లల్లో నీళ్లు ఉబ్బుకుతున్నాయి. సుధీర్ని చూసి మొహం పక్కకు తిప్పుకుంది, కన్నీళ్లు కనిపించకుండా. సుధీర్ ఫ్రెష్ అయి వచ్చి స్వాతికి ఎదురుగా కూర్చున్నాడు. చుబుకం పట్టి బతిమలాడుతూ, అమ్మ మాటలు పట్టించుకోకు స్వాతి, ఆవిడ ఎప్పుడూ ఎదుటివారిని ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. నిజంగా నీలో తప్పు ఉండి కాదు, అనడం ఆమె మానినా అంతే. అందుకే నువ్వు పట్టించుకోవద్దు అంటాను. తలూపి కళ్ళు తుడుచుకొని లేచింది స్వాతి. స్వాతి పెద్ద కలివిడిగా ఉండదు. అడిగిన వాటానికి సమాధానాలు చెప్తుంది. చొచ్చుకుపోయి గలగలా మాట్లాడడం చేతకాదు. అన్ని పనులు వచ్చు. తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తుంది. ఎవరైనా అనవసరంగా మాట అంటే చాలా రోషపడుతుంది, బాధపడుతుంది. పుట్టింట్లో కూడా అంతే. ఊహ తెలిసినప్పటి నుండి అమ్మా నాన్నల చేత ఒక్క మాట కూడా అనిపించుకోలేదు. పద్ధతిగా ఉంటుంది. అందరూ స్వాతి బంగారు తల్లి, స్వాతి ముత్యమే అంటారు. మితభాషి. తనకు నచ్చితే స్మితభాషి కూడాను. పెళ్ళై 4 నెలలు అవుతుంది. సుధీర్ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తాడు. స్వాతికి బీటెక్ అయిపోగానే మంచి సంబంధం అని పెళ్లి చేశారు. సుధీర్కి ఒక తమ్ముడు, చెల్లి. ఉద్యోగం ఇష్టముంటే చెయ్యి, లేకపోతే బలవంతం లేదు అన్నారు. అత్తారింటికి వచ్చిన 2 నెలల్లోనే అత్త చుక్కలు చూపిస్తుంది. ఏదో ఒక వంక పెట్టి సూటిపోటి మాట్లాడుతుంది. తనను పరోక్షంగా అంటుంది. కూతురు శృతినైతే డైరెక్ట్గానే వాయిస్తుంటుంది. ఆ పిల్ల లెక్క చేయదు, ఎక్కడ అక్కడ వదిలేసిపోతుంటుంది. స్వాతి ఇల్లంతా నీటుగా సర్ది పెడుతుంది. శృతికి వదిన స్వాతి అంటే చాలా ఇష్టం. అమ్మ తనను తిట్టినా ఊరుకుంటుంది గాని స్వాతిని ఏదైనా అంటే మాత్రం అస్సలు ఒప్పుకోదు. మరిది సురేష్ కూడా వదినంటే చాలా గౌరవంగా ఉంటాడు. ముగ్గురు దగ్గర దగ్గర ఒకే వయసు వాళ్ళు అవడంతో కబుర్లు చెప్పుకోవడం, ఏవైనా గేమ్స్ ఆడుకోవడం చేస్తూ ఉంటారు. స్వాతి పెద్దగా మాట్లాడదు. అన్నా చెల్లెళ్ల కబుర్లు ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. మహాలక్ష్మమ్మకు ఇది సుతరాము ఇష్టం ఉండదు. కోడలు రిజర్వ్డ్గా ఉంటుందని పొగరు అని ఆమె భావన. స్వాతిలో ఏదో ఒక లోపం వెతుకుతూనే ఉంటుంది. సరిగ్గా సమాధానం చెప్పదని దెప్పుతూ ఉంటుంది. ఆవిడ అలా మాట్లాడుతుంటే స్వాతి భరించలేకపోతుంది. బాధతో కోపంతో ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఆ మాట్లాడే ఒక మాట కూడా మానేసి సైలెంట్ అయిపోతుంది. స్వాతికి అత్తగారు పెట్టే నస విసుగొస్తుంది. ఉద్యోగం వెతుక్కొని బయటికెళ్తే ఈ గొడవ వదులుతుందని జాబ్స్కి అప్లై చేయడం మొదలుపెట్టింది.
ఆ రోజు సుధీర్ తోడురాగా ఇంటర్వ్యూకి వెళ్ళింది స్వాతి. తీరా లోపలికెళ్లే సమయానికి తల తిరిగి వాంతి చేసుకుంది. సుధీర్ కంగారు పడిపోయి అటు నుండటే హాస్పిటల్లో తీసుకెళ్లాడు. లేడీ డాక్టర్ చెక్ చేసి స్వాతి ప్రెగ్నెంట్ అని చెప్పింది. ఇక ఆ రోజు ఇంటిల్లపాదికి ఆనందం అవధులు దాటింది. శృతి స్వీట్లు పంచి సెలబ్రేట్ చేసింది. మహాలక్ష్మమ్మ కోడల్ని కాలు కదపనీయకుండా టైంకి భోజనం ఇష్టమైనవన్నీ అడిగి చేసి తినిపించడం చేస్తుంది. అంతటితో ఊరుకుంటుందా? అన్నీ తను చెప్పినట్లే చెయ్యాలి, తను పెట్టినట్లే తినాలి, కూర్చోకూడదు, నిలబడకూడదు, సహించకపోయినా తిని తీరాలి, తినకపోతే బిడ్డ ఎలా ఎదుగుతుంది అంటూ సతాయింపు. ఆమె అతి జాగ్రత్త భరించడం కూడా కష్టమే అయింది స్వాతికి. సురేష్, శృతి వదినను అపురూపంగా చూస్తున్నారు. స్వాతికి ఇదో సరికొత్త అనుభవంలా ఉంది. ఉద్యోగం సద్యోగం అటకెక్కాయి. మొదటి నుండి స్వాతికి ఉద్యోగం చేయాలని పెద్ద ఇంట్రెస్ట్ ఏమీ లేదు. మూడో నెలలో స్వాతి పుట్టింటికి పోయి వచ్చింది. ఏడో నెలలో సీమంతం చేసి పురిటికి తీసుకెళ్లారు. స్వాతికి బాబు పుట్టాడు. అందరూ స్వాతి పుట్టింటికి వెళ్లి బారసాలు చేసుకుని వచ్చారు. బాబునెత్తుకుని సారితో వచ్చింది స్వాతి మూడో నెల వెళ్లేలోపు. సురేష్కు ఈ లోపల కొన్ని సంబంధాలు చూశారు. చివరకు వాళ్లుండే సిటీలోనే అమ్మాయి కుదిరింది. అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. అమ్మాయి తరపు వారికి ఫ్యాషన్లు బాగా ఎక్కువ, కింద చూపులేదు, హైఫైగా ఉన్నారు. వాళ్లే నాగరికత తెలిసిన వారన్నట్లు పెద్ద బిల్డప్. ఊర్లోనే కాబట్టి పెళ్లైన వారం లోపల ఒకరోజు ఉయ్యాల వారిని భోజనానికి ఆహ్వానించారు. అన్నీ తెప్పించిన బాపతే వడ్డనకు స్పూన్లు, గిన్నె, స్పూను పట్టుకుని వెయ్యనా వెయ్యనా అంటారు. స్పూన్తో ఎంత కూర పడుతుంది? అందరూ మొహమాటానికి పోయి అర్ధాకలితో తిరిగొచ్చారు. ఇంటికొచ్చి శృతి, సుధీర్ వాళ్ళ నాన్నగారు ఒకటే నవ్వుకోవడం. ఆకలి తీరక ఉప్మా చేయించుకొని తిన్నారు. మహాలక్ష్మమ్మకు ముఖం చిన్నపోయింది. సురేష్ అక్కడే ఉండిపోయాడు. అది కొంత నయం, వీళ్ళ మాటలు వినలేదు అనుకుంది. కొత్త కోడలు వచ్చింది. వాళ్ల వదిన, అన్న, అక్కలు తీసుకొచ్చి దింపారు. అందరూ మహాలక్ష్మమ్మ గారిని ఆకాశానికి ఎత్తి పెట్టారు. ఆమె వంటను తెగమెచ్చుకుంటూ సుష్టుగా భోజనాలు చేశారు. ఆమెకు వాళ్ళ ఫ్యాషన్లు గొప్పలు చెప్పుకోవడం బాగా నచ్చినట్లుంది. వాళ్లతో ఎంత ఇష్టంగా మాట్లాడతారో అదే మా వాళ్లతో అంటీ ముట్టనట్లు ఉంటారు అనుకుంది స్వాతి. మర్నాడు స్వాతి ఉదయాన్నే లేచి తన రొటీన్ వర్క్లోకి దిగింది. సైలెంట్గా పనిచేసుకుంటూ పోతుంది. కొత్త కోడలు రూప మెల్లగా 8ంటికి లేచి తన రూంలోనే ఫ్రెష్ అయి మేకప్తో బయటకొచ్చింది. అత్తగారు కాఫీ ఇచ్చింది ఆప్యాయంగా. అబ్బా, ఎంత బాగుందండి అత్తయ్యగారు కాఫీ, ఎలా చేశారు అనగానే ఇంకో కప్పు అందించింది మహాలక్ష్మమ్మ ఉబ్బి తబ్బిబ్బవుతూ. ఆ కప్పు ఖాళీ చేసి అత్తగారికి వాళ్ళ ఇంటి ముచ్చట్లు చెప్తూ కూర్చుంది. ఊర్లోనే పుట్టిల్లు కావడంతో అటూ ఇటూ తిరుగుతోంది చిన్న కోడలు. వచ్చినప్పుడల్లా అక్క కూతుళ్లను అన్న పిల్లలను తీసుకొస్తుంది. అత్తయ్యగారు, మొన్న మీరు బిర్యానీ చేశారు కదా, మా అక్క పిల్లలు ఎంత బాగుందని చెప్పుకున్నారో, హోటల్ స్టైల్లో చేశారట రూప అత్తగారు అని మా ఇంట్లో అందరూ అనుకోవడమే అంటూ అత్తగారిని మునగ చెట్టు ఎక్కిచ్చేస్తుంది రూప.
అయ్యో దానికేం భాగ్యం, సండే రమ్మను, మళ్ళీ చేసి పెడతాను. మీరు చాలా ఫాస్ట్గా కూడా చేస్తారండి ఏ పనైనా, మా అందరికంటే మీరే యాక్టివ్గా ఉంటారు. రూప మాటలకు విస్తుపోతుంది స్వాతి. అత్తగారితో ఇలా కూడా మాట్లాడవచ్చా అని అనుకుంది. అలా అత్తగారిని సమయస్ఫూర్తితో బుట్టలో వేసేసింది. చిన్న కోడలు ఏ పని చెయ్యకపోయినా, కూర్చుని చేయించుకు తిన్నా అవేవి మహాలక్ష్మమ్మకు ఎక్కడం లేదు. రూప బంధువర్గం వచ్చిపోతుంటే వారికి మర్యాదలు చేస్తున్నా, వెనకటిలా కోడలు తరపు వారికి చేస్తున్నాననే చిరాకు ఉండటం లేదు. అదే స్వాతి అమ్మా నాన్న వస్తే వియ్యపురాలు టెక్కు చూపించేది. స్వాతిలో ఏదో ఒక లోపం వెతికి వాళ్ళ అమ్మకే నేరాలు చెప్పేది. రూప తనను విమర్శించే ఛాన్సే ఇవ్వడం లేదు. ముందుగానే ఊహించి తగినట్లు మాట్లాడి టాపిక్ డైవర్ట్ చేస్తుంది. అత్తయ్య గారు అంటూ ఆప్యాయత ఉట్టిపడేలా పిలుస్తుంటుంది అస్తమానం. రూప ఉద్యోగం చేస్తుంది, ఇంటి నుండే పనిచేస్తుంది. బయట ఉన్న కాసేపు అత్తగారితో గలగలా మాట్లాడుతూనే ఉంటుంది. మిగిలిన టైం అంతా సిస్టమ్ ముందు పెట్టుకుని కూర్చుంటుంది. స్వాతి కొడుకును బాగా ముద్దు చేస్తుంది రూప. వాణ్ణి తన దగ్గరే కూర్చోబెట్టుకుని ఆడిస్తుంటుంది. స్వాతికి చాలా రిలీఫ్గా ఉంటుంది పని చేసుకోవడానికి. శృతికి చదువులో హెల్ప్ చేస్తుంది. ఫ్యాషన్ డిజైన్స్ గురించి చర్చలు పెడుతుంది. సుధీర్తో కూడా చక్కగా కలుపుగోలుగా ఉంటుంది. బావగారు అంటూ కబుర్లు చెప్తుంది. మామగారి పట్ల గౌరవం చూపిస్తుంది. కామ్గా ఉంటుందని తన పని తాను చేసుకుపోతూ ఏ విషయాలు పెద్దగా పట్టించుకోదని స్వాతి అంటే రూపకు ప్రత్యేకమైన అభిమానం. సొంత అక్కలా ప్రేమ చూపిస్తుంది. అత్తగారు వినకుండా స్వాతిని మెచ్చుకుంటుంది. సంక్రాంతి పండుగ వచ్చింది. కొత్త కోడలు వచ్చిందని, మనవడు పుట్టాడని పండుగ గ్రాండ్గా తమ ఇంట్లోనే చేసుకోవాలని, కోడళ్లను పుట్టిళ్లకు పంపించనని కబురు చేసింది వియ్యాల వారికి మహాలక్ష్మమ్మ. మంచి పని చేశారు అత్తయ్య గారు, ఇప్పటి వరకు అక్కడేగా ఉన్నాం, ఈ పండగకు ఇక్కడే ఎంజాయ్ చేద్దాం, షాపింగ్కి ఎప్పుడు వెళ్దామండి అంది ఉత్సాహంగా రూప. ఈ అమ్మాయికి ఎన్ని కళలు బాబు, ఎవరికి తగినట్లు వారితో మాట్లాడుతుంది, అత్తగారికి సరైన కోడలు దొరికింది అనుకున్నారు శ్రీధర్రావు గారు. మీరు వెళ్ళి డ్రెస్సులు తెచ్చుకోండి, శృతిని కూడా తీసుకెళ్ళండి అంటూ భర్తనడిగి 10,000 తెచ్చి ఇవ్వబోయింది మహాలక్ష్మమ్మ. మీరు రావాల్సిందే, మీకు చీర కొనాలిగా, పైగా మీ సెలక్షన్ చాలా బాగుంటుంది, మీ చీరల కలర్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి అంటూ పొగిడేసరికి మహాలక్ష్మమ్మ కాదనలేక తను కదిలింది. ఆడవాళ్లందరూ షాపింగ్కి బయలుదేరారు. పండగ 3 రోజులు ఎంతో సందడిగా జరుపుకున్నారు. రూప వచ్చిన దగ్గర నుండి స్వాతిని ఏమీ అనలేకపోతుంది మహాలక్ష్మమ్మ. అసలు తప్పులు వెతికే అవకాశం రావడం లేదు. ఇంట్లో వాతావరణమే మారిపోయింది. కానీ ఇంతకు ముందులా సాధిస్తే చిన్న కోడలు ఏమనుకుంటుందో అని క్రమేణా తన ధోరణి మార్చుకుంటోంది. అత్తయ్య గారు, వరల్డ్ ఫేమస్ ఇంగ్లీష్ మూవీ వచ్చిందండి, వెళ్దామా అడిగింది రూప. నాకంతగా అర్థం కాదులేమ్మా, హిందీ అన్నా అయితే కాస్త చూస్తాను అంది మహాలక్ష్మమ్మ. నేను పక్కనే ఉంటానుగా, చెప్తుంటాలేండి. లేదులే, మీరు వెళ్ళిరండి. బావగారు అందరం వెళ్దామండి, అక్క, మీరు, శృతి కూడా.
ఓకే అన్నాడు సుధీర్. వీడు చూడనివ్వడు రూపా, నేను రాన్లే అంది స్వాతి. అత్తయ్య గారు ఎలాగూ రానంటున్నారు కదా, బాబు తన దగ్గర ఉంటాళ్లే, ఏమంటారు అత్తయ్య గారు అనేసింది అత్తయ్య గారి వంక చూస్తూ చొరవగా. స్వాతికి భయం వేసింది ఆమె ఏమంటుందో అని. రూప అడిగిన తీరుకు ఏమీ అనలేకపోయింది మహాలక్ష్మమ్మ. సుధీర్ ఆశ్చర్యంగా చూశాడు తల్లివైపు. అత్తయ్య గారు మీకు మామయ్య గారికి టిఫినే కదా, ఆర్డర్ పెడతానండి, మీరు హాయిగా టీవీ చూస్తూ రిలాక్స్ అవ్వండి, మేము మాల్లో తినేసి వస్తాం నార్మల్గా చెప్పేసి అందరినీ బయలుదేరదీసింది రూప. సురేష్కు చిత్ర విచిత్రంగా ఉంది. ఇన్నాళ్లు వదినని చూశాడు, ఇప్పుడు భార్యను చూస్తున్నాడు. ఎంత వ్యత్యాసం అనుకోకుండా ఉండలేకపోయాడు. కాస్త గర్వంగా కూడా అనిపించింది భార్య నేర్పతితనానికి. చూసి నేర్చుకో సీతమ్మ తల్లి అంటూ స్వాతితో పరాచకమాడింది శృతి. హ్యాట్స్ ఆఫ్ రూప, నిజంగా నీ సమయస్ఫూర్తి, తెలివి, చక్కని మాట తీరు అందరికీ రావు. ఎప్పటికెలా మాట్లాడాలో, ఎవరితో ఎలా మెలగాలో నీకు బాగా తెలుసు. అత్తగారిని ఎంతలా మార్చేశావు తోడికోడలి వైపు అభినందనగా చూస్తూ మనసులో అనుకుంది స్వాతి. ఫ్రెండ్స్, ఈ కథ ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you very much for listening.